ప్రశ్నించడం జీర్ణించుకోలేని రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ బీజేపీ చీఫ్ బండి సంజయ్ని అరెస్ట్ చేశారని మాజీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా నార్కట్ పల్లి కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎలాంటి ఆధారాలు లేకున్నా కేవలం వాట్సాప్లో ఫార్మాట్ చేశారని కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం దారుణమన్నారు.
నార్కట్పల్లి మండల కేంద్రంలో విలేకరుల సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మీరందరూ ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు గమనించినట్టయితే ఈరోజు బండి సంజయ్ని అరెస్ట్ చేయడం అంత దారుణమైన చర్య ఇంకోటి లేదు. ఎందుకంటే ప్రశ్నాపత్రాల లీకేజీ విషయాన్ని ఆయన నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసిండు, దీక్ష చేసిండు. ఇందిరా పార్క్ దగ్గర ముప్పై లక్షల మంది నిరుద్యోగుల తరఫున ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు. దాన్ని జీర్ణించుకోలేక ఎటువంటి ఆధారం లేకుండా కేవలము వాట్సాప్ గ్రూప్ లో ఆయనకు టెన్త్ క్లాసు ప్రశ్నాపత్రం ఆయనకు ఎవరో పంపించడని చెప్పి దాన్ని ఆధారంగా బండి సంజయ్ కుట్ర చేసిందని చెప్పి ఒక పార్టీ ప్రెసిడెంట్ పార్లమెంట్ సభ్యుల్ని అర్ధరాత్రి అక్రమంగా దుర్మార్గంగా అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఈరోజు ఈ కేసీఆర్ దుర్మార్గాలు, వాళ్ళ కుటుంబ అవినీతి పాలన రోజు రోజుకు ఒక అహంభావంతో ఒక నియంతలాగా పరిపాలిస్తుంది. అంటే తను ఏది చేసినా, ఎంతమందికి అన్యాయం చేసినా ప్రశ్న పత్రాల లీకేజ్ విషయంలో దోషులని పట్టుకొని కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అటువంటిది ప్రశ్నిస్తే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీల నాయకులను టార్గెట్ చేసిన స్టేజ్కి వచ్చిందంటే ఈరోజు మన పరిస్థితి ఏ విధంగా ఉంది. అయితే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు కేసీఆర్ తాటాకు చప్పులకు ఎవరు భయపడరు. ఎందుకంటే మునుగోడు నియోజకవర్గంలో ఎన్నిక జరుగుతుందంటే భయానికి కేసీఆర్ వంద మంది ఎమ్మెల్యేలను పంపించిండు. నిజంగా నువ్వు మంచి పనులు చేస్తే, నీకు ధైర్యం ఉంటే ఊరుకో ఎమ్మెల్యే, రూలింగ్ పార్టీ ఒక ముఖ్యమంత్రి ఒక ఎమ్మెల్యేని ఓడగొడుతందుకు వంద మంది ఎమ్మెల్యేలు మంత్రులను పంపించినావు అంటే నువ్వు ఎంత పిరికి బందవు, నువ్వు ఎంత దుర్మార్గమైన పాలన చేస్తున్నావో అప్పుడే అర్థమైపోతుంది. కేవలం